పరిపాలన తెలంగాణ రాష్ట్రం అనేక ఆశలు ఆకాంక్షలతోనే తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పరచుకున్న మనం పది సంవత్సరాల కాలంలో టిఆర్ఎస్ ఈ రోజు బీఆర్ఎస్ పరిపాలన చూస్తే పూర్తిగా మోసం దగా చేసినటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం పది సంవత్సరాల కాలంలో వీళ్ళు ప్రజలకు ఏమన్నా చేశారంటే ప్రజాద్రోహం మాత్రమే చేశారు దాన్ని కప్పిపుచ్చుకోవడానికి వల్ల పది సంవత్సరాల కాలంలో వాళ్ళు చేసినటువంటి ప్రజాద్రోహాన్ని కప్పిపుచ్చుకోవడానికి రకరకాల వేషాలు వేసుకుంటూ వాళ్ళ ప్రజలు ముందుకు వస్తా ఉన్నారు ఒక సంవత్సరం కాంగ్రెస్ పరిపాలన ప్రజా పరిపాలనలో పొద్దున్న లేసే గగ్గోలు పెడుతూ మీరు ఇది చేయలేదు మీరు అది చేయలేదు అని చెప్పేసి బావా కాకపోతే బామ్మర్ది బామ్మర్ది కాకపోతే బావ వీళ్ళిద్దరు కాకపోతే ఇంకోరు పొద్దున్న లేసే రోడ్ల మీదకి వచ్చి మాట్లాడుతా ఉన్నారు నిన్న హరీష్ రావు గారి ప్రెస్ మీట్ చూసినా మేము రేవంత్ రెడ్డి గారిది రెండు నాలుగుల ధోరణి ఆయన చెప్పిన దాని మీద దేని మీద నిలబడి ఇంకోటి ఏడు తారీఖు నాడు కాంగ్రెస్ పార్టీ పరిపాలన మీద చార్జ్ షీట్ తీసుకొస్తాం బహుశా కిషన్ రెడ్డి గారు తయారు చేసినటువంటి చార్జ్ షీట్ వీళ్ళకి పంపించినాడేమో ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ బీజేపీ పార్టీ రెండు వేరు కాదు అనేది మేము పదే పదే చెప్తా ఉన్నాం జెండాలు మాత్రమే వేరు ఎజెండా ఒకటే వలది అది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని హేళన చేయడం అవమానపరచడం మాత్రమే జెండాలే వేరు ఎజెండా ఒకటే ఎజెండా మీద పనిచేస్తా ఉన్నారు బిఆర్ఎస్ పార్టీ నాయకుల ధోరణి చూస్తే ఒక మాట గుర్తొస్తా ఉంది నాకు అఫెన్స్ ఎ బెస్ట్ డిఫెన్స్ అని చెప్పేసి అంటే వీళ్ళు చేసిన ద్రోహాన్ని కప్పిపుచ్చుకోవడం కోసం నోరు బారేసుకొని మాట్లాడే పద్ధతి ఒక నేర్చుకున్నారు పరిపాలనలో ఉన్నప్పుడేమో మాట మాట్లాడితే తెలంగాణ రాష్ట్రం నిన్నగాకమున ఏర్పడ్డది కొత్తగా రాష్ట్రం ఏర్పడ్డది కోరుకోవడానికి టైం పడుతుంది అని చెప్పేసి మాట్లాడిన వీళ్ళు ధనిక రాష్ట్రాన్ని వీళ్ళ చేతుల్లో పెడితే దివాలా దించి అప్పుల రాష్ట్రాన్ని వాళ్ళ కాంగ్రెస్ పార్టీ మోస్తా ఉన్నది వాళ్ళు చేసిన పాపలను ఇవాళ మేము కడిగేసే ప్రయత్నం మేము చేస్తా ఉన్నాం వాస్తవం ఎందుకంటే ప్రజలు ఇబ్బందులు పడతా ఉన్నారు మీరు చేసినటువంటి దుర్మార్గమైన పరిపాలనలో ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు మీరు సంవత్సరం పరిపాలన మీద పొద్దున్న లేసి గగ్గోలు పెట్టి మాట్లాడుతూ ఉన్నారు కదా రెండు నెలకల ధోరణి రేవంత్ రెడ్డి గారిది కాంగ్రెస్ పార్టీ మాట్లాడుతూ ఉన్నారు కదా నేను మచ్చుకు మీ దగ్గర మీకు చూపించుకుంటే మీకు చూపించుకుంటే వంద ఉన్నాయి కేసీఆర్ గారు మాట్లాడినటువంటి రెండు నెలకలు కాదు ఇరవై రెండు నాలుకల్లాగా మాట్లాడిండు అసలు ఆయన పొద్దునేం ఏం మాట్లాడతాడో రాత్రి ఏం మాట్లాడతాడో తెల్లారితో ఏం మాట్లాడతాడో ఎవరికి తెలియదు నేను ఎక్కువ టైం తీసుకోను గాని ఒక రెండు విషయాలు మీ దృష్టికి తీసుకొస్తా కేసీఆర్ మాట్లాడినటువంటి విషయాలని కేజీ నుంచి పీజీ వరకు విద్యను అమలు చేస్తా నిరుద్యోగులందరికీ ఉద్యోగాలు ఇస్తా ఎప్పుడు ఇది అధికారం రాకముందు ఎకరాల భూమి అసెంబ్లీ సాక్షిగా దళితులకు 3 ఎకరాల భూమి ఇస్తానని చెప్పేసి ఎప్పటి నుంచి ఆయన సీఎం గాక ముందు నుంచి మొదలు పెడితే 2021 వరకు ఉస్కో లేకనే నేను ఏ కహాతా జరూర్ కి అబ్సే జో బి జమీనాత్ దలితోం కే liye دیا జాయేగా unke paas 1 ఎకడ hai to 2 ఎకడ కర్కే دیا జాయేగా 2 ఎకడ hai 1 ఎకడ కర్కే కర్కే دیا జాయేగా 1.5 ఎకడ hai to 1.5 ఎకడ కర్కే دیا జాయేగా ye maine vaada kiya hamare manifesto me bhi yahi tika hua hai భూములు పంచమని మేము ఇంతకుముందు చెప్పిన పార్టీ చెప్పినట్టు అబద్ధాలు చెప్పాం అధ్యక్ష అప్పుడు చెప్పి ఓట్ల తర్వాత ఇంకోటి చెప్పి ఆ అలవాటు మా పార్టీకి లేదు కొంతమంది తెలియజే కదా ఆర్కేలు ఇస్తావు కేసీఆర్ అన్నారు ఆర్కేలు ఇస్తావు మనసు ఉంటే మార్గం ఉంటది ఇది ఇది ఉంటుంది సంగతి అవసరమైతే కొంత బిల్లింగ్ పడగొట్టైనా సరే ల్యాండ్ అక్వైర్ చేసైనా సరే టౌన్ లో ఇది చాలా ఫాస్ట్ గ్రోయింగ్ టౌన్ ఇది బాగా భవిష్యత్తు ఉండే టౌన్ కాబట్టి ఆల్మోస్ట్ లండన్ న్యూయార్క్ నగరాలలో ఉండే లండన్ న్యూయార్క్ చేస్తా ఇది వరంగల్ లో చెప్పినాడు ఒక్క విషయం మీరు రైతు రైతు రుణ మాఫీ మీద కూడా రైతులకు సంబంధం లేకుండా మనకి ఇబ్బంది లేకుండా పోయినసారి చిన్న ప్రాబ్లం రాకుండా గవర్నమెంట్ అన్ని జాగ్రత్తలు తీసుకొని సౌండ్ వస్తలేనట్టు మాఫీ చేయాలని చెప్పి నిర్ణయించారు మనమేమో లక్ష రూపాయల వరకు రైతులందరికీ మాఫీ చేస్తామని చెప్పినాం హండ్రెడ్ పర్సెంట్ చేస్తాం అధ్యక్ష నాకు తారతమ్యం లేదు చిన్న పెద్ద లేదు రుణమాఫీ చేస్తామని చెప్పినాం వంద శాతం చేస్తాం అధ్యక్ష ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా రైతు బంధు ఇది ఇది కేసీఆర్ ఇచ్చినటువంటి హామీలు ఒక విషయము డబుల్ బెడ్రూమ్ ఇల్లు అంటే కేసీఆర్ గారు అనేటి ఆయన నరం లేని నాలిక ఏదైనా మాట్లాడతాడు మనకు అర్థమైతా ఉన్నది ఒకటి కాదు ఇట్లా చూసుకుంటా పోతే వంద ఉన్నాయి మాట్లాడినంటే తెలుగు తక్కువ అంటే ఇట్లా ఇట్లా నేను ఎందుకు చెప్తున్నా అంటే వీళ్ళు చెప్పిన దానిలో ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు దళిత ముఖ్యమంత్రి అన్నావు చేయలేదు నువ్వు దళితులకు మూడు ఎకరాల భూమి ఇస్తానని చెప్పినావు చేయలేదు నువ్వు ఇంటికొక ఉద్యోగం ఇస్తా అని చెప్పినావు చేయలేదు నువ్వు తెలంగాణ రాష్ట్రం కోసం పన్నెండు వందల మంది విద్యార్థులు వసూలు వాసి ఆత్మ బలిదానాలు చేస్తే అసెంబ్లీ సాక్షిగా పన్నెండు వందల మంది విద్యార్థుల యొక్క రుణం తీసుకుంటా అని చెప్పేసి వాళ్ళకి ఇంటికొక ఉద్యోగం ఇస్తా డబుల్ బెడ్రూమ్ ఇస్తా అని చెప్పేసి వాళ్ళ కుటుంబాలను ఆర్థికంగా ఆదుకుంటా అని చెప్పేసి వాళ్ళకు కూడా మండి చేసి చూపించినావు తెలంగాణ రాష్ట్రం వస్తేనే ఇంటికొక ఉద్యోగం వస్తుందని చెప్పేసి నిరుద్యోగులకు మాట ఇచ్చి వాళ్ళకు మండి చేసి చూపించినావు అసలు ఒక్కటా రెండాది మటన ఒక్క ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు కదా ఇవాళ మీరు మా మీద చార్జ్ షీట్లు వేస్తారు దేనికేశ్వర హరీష్ రావు గారు మీరు మా మీద చార్జ్షీట్లు రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేసినందుక ఐదు వందల రూపాయల బోనస్ ఇచ్చినందుక యాభై నాలుగు వేల ఐదు వందల ఉద్యోగాలు ఇచ్చినందుక ఐదు వందల రూపాయలకు గ్యాస్ సిలిండర్ ఇచ్చినందుక మహిళలకు ఫ్రీ బస్సు సౌకర్యం కల్పించినందుక రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీగా ఇచ్చినందుక లేకపోతే స్కిల్ యూనివర్సిటీ తీసుకొస్తున్నందుక స్పోర్ట్స్ యూనివర్సిటీ తీసుకొస్తున్నందుక ఇంటిగ్రేటెడ్ స్కూల్ తీసుకొస్తున్నందుక దేనికోసమయ్యా నువ్వు మమ్మల్ని మీరు ఛార్జ్ షీట్లు వేసేది మీ మీద వేసుకోండి మీ పరిపాలన మీద ప్రజలు చార్జ్ షీట్ ప్రకటించి ఆల్రెడీ గుర్తు పెట్టుకోండి